ప్రభుత్వం వచ్చినాక నేను తాడపిదరికి పోవాలంటే పోలీస్ అధికారులు ప్రతిసారి అడ్డుపడడం జరుగుతుంది ఇప్పుడుకు జగదీష్ గారు ఎస్పీ గారు వచ్చినా కూడా మూడు నాలుగు సార్లు కలసడం జరిగింది గతంలో ఉండే ఎస్పీలు కూడా కలిసి ముగ్గురు ఎస్పీలు కలిసినా కూడా ఈరోజు గుడక వాళ్ళు ఆలోచన చేస్తామని చెప్పేది తప్ప కనీసము అడ్డుపడము అనేది చెప్పడం లేదు నాకు తెలియక తెలియకడుగుతున్నా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ప్రజల క్షేమం కోరి ఎవరైనా ప్రజాప్రతినిధులకు పర్మిషన్ ఇస్తు ఏదన్నా లీగల్గా అయితే ఇస్తూ దాన్ని నిర్వర్తించాల కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి నూరు రోజులు కావాల్సిన కూడా ఇంతవరకు కూడా నేను తాడపిత్ర నా సొంత ఇల్లు ఉంది అక్కడ మా కార్యకర్తలు నాయకులు అందరూ ఉన్నారు వారి కోసం నేను పోయి నా ఇంట్లో నేను ఉండేదానికోసం కూడా వీళ్ళు ఆటంకం కలిగిస్తాను నేనైతే ఒకటే చెప్పాను ఎస్పీ గారి కూడా ఈరోజు దసరా పోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నేను తాడపితన కాన్సరెన్స్లో తిరుగుతా అని చెప్పడం కూడా తెలియదు ఏది ఏమైనా కూడా కాదు ఎన్ని రోజులైతే నేను బయట ఉండల్లో అది కూడా అధికారులు చెప్పలేని పరిస్థితి ఎంతసేపు ఉన్నా కూడా పరిశీలిస్తాము చూస్తాము ఆలోచన చేస్తామని చెప్పడం తప్ప వేరే విధంగా ఏం లేదు ఒకవేళ అధికారులకు కూడా మేము తెలుగుదేశం నాయకులతో చెప్పి పరిస్థితి ఏమన్నా ఏర్పడుతుందేమో ఈ రాష్ట్రంలో నాకు అర్థం కావడం లేదు ఒకవేళ ఆ పరిస్థితి ఉందని వాళ్ళు చెప్తే కూడా నేను మీడియా రూపకంగా జేసీ ప్రభాక్ రెడ్డినో అతను కొడుకునో అడిగేదానికి కుడక నేను సిద్ధంగా ఉండాలి ఏంటంటే రాజకీయాలు వేరు కక్ష సాధింపులు వేరు రాజకీయాలు రాజకీయాలు మాత్రమే చేయాలి తప్ప రాజకీయాలు రాజకీయాలు మాత్రం చేయడం లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతాను మాజీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా కాన్షియన్స్లో తిరగకూడదని దాడులు చేయడం తెలుగుదేశం ఇంత నీచమైన సంస్కృతి తీసుకొచ్చినారు కాలం నిర్ణయిస్తుంది ఎప్పుడూ ఒకటే విధంగా ఉండదు నేను ఒకటే చెప్తున్నా ఈరోజు మీరు చెప్పేది కానీ మీరు చేసే చేష్టలు కానీ తిరిగి లెక్కాచారం అనేది ఎప్పుడోసారి ఉంటుంది ఇది ఎవరి చేతిలో ఉండదు కాలం అయితే నిర్ణయిస్తుందని నేను ఖచ్చితంగా కూడా చెప్తాను గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదు ఏటో చిన్న చిన్న సంఘటనల నుంచి ఎక్కడ జరగలేదు ఈరోజు తాడపితులో జేసీ ప్రభాకర్ రెడ్డి మీడియా రూపకంగా చెప్తాడు ఆయన యూట్యూబ్లో కూడా చెప్తా అంటాడు అతను వాయిస్ నేను ఇసుక తోలిని నేను అని ఇసుక తోలితే దానిపైన చర్యలు తీసుకుంటా అని చెప్తాడు మా వాళ్ళే ఇరవై ఐదు మంది ఇసుక తోలుతా ఉన్నారు చెప్తాడు మా వాళ్ళే భంగాకమ్ముతా ఉని చెప్తాడు మా వాళ్ళే మటక రాస్తని చెప్తాడు కానీ అధికారులు దీని మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోరు నిన్నో మనన్నో చూసిన కొంతమంది విలేకరులను కూడా మాట్లాడడం జరిగింది అంటే ఈ శాండ్ మీద ఏదో రాసినారని నేనైతే పేపర్ చూడలేదు కానీ రాసినారని అతను మాట్లాడినాడు అనేది వినడం జరిగింది అంటే అధికారులకు కూడా ఛాలెంజ్ చేస్తాడు నేను ఇసుకే తోలుతా అని అంటే అధికారులందరూ కూడా ఏ ప్రభుత్వంలో ఏ శాఖలో ఉండేటువంటి అధికారులు అందరూ కూడా నీరు తప్పినట్లు అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే తండ్రి లేకపోతే ఎమ్మెల్యే తమ్ముళ్ళో భామార్దులో అసాంఘిక కార్యక్రమాలు ఏమి చేసినా మేము పట్టించుకోము మేము దాని జోలికే పోము సామాన్యుల జోలికి మాత్రమే పోతాము మాకు అధికారులకు ఇచ్చిండేది కూడా మా ప్రభుత్వం ఈ వచ్చిన తర్వాత మాకు ఆర్డర్లు ఉన్నాయి మాకు ఆ ఆర్డర్ వేసినారు అనే విధంగా ప్రవర్తిస్తారు ఒక మాజీ ఎమ్మెల్యే ఒక మున్సిపల్ చైర్మన్ నేను ఇసుక తోలుతాడా ఫ్యాక్టరీకి అంటాను ఏ సోర్సెస్తో ఇసుక తోలుతాడో నాకు అర్థం కావడం కానీ అధికారులకు చాలా చాలామంది నేను కూడా ఎస్పీ గారికి వీడియో పెట్టా వీడియో పెట్టినా కూడా ఫలితం లేదు అంటే ఎవరన్నా కానీ సమాచారం అధికారులకు ఇవ్వచ్చు అని చెప్తా ఉంటారు అది మాటలకే పరిమిత అవుతుంది కానీ వాళ్ళు చట్టరీత్యా చర్యలు అయితే లేవు ఫ్యాక్టరీ వాళ్ళకు అవసరం ఉంటే ఫ్యాక్టరీ వాళ్ళు కలెక్టర్కో సంబంధించిన అధికారులకో పర్మిషన్ తీసుకోవాలి తప్ప ఎక్కడ పర్మిషన్ తీసుకోకుండా ఒక ఎంఆర్ఓకు లెటర్ పెట్టి నేను ఎస్పీకి మెసేజ్ అని తెలిసి ఒక లెటర్ పెట్టి ఎంఆర్ఓకి ఎర్రబెట్టినాము పర్మిషన్ కూడా లేకపోయినా కూడా మేము ఇసుక తోలుతాము ఎవరు రడ్డారో రాండి అనే కింద తయారైన అంటే అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు అనే ఒక ఆలోచనలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినారు దాదాపు ఏ అధికారిని కానీ ఆప్తి రికార్డు మేము అడిగితే ఎప్పుడు కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇలాంటి సంఘటనలు జరగడం లేదు ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే మేము ఈ విధంగా జరుగుతుంది మేము కూడా ఏమీ చేయలేము అనే పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు ఈరోజు నేను చెప్పేది కాదు ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్న వాళ్ళందరికీ కూడా ప్రతి కాన్షన్స్లో కూడా మీకు అనుబంధ అనుబంధంగా విలేకరు రిపోర్టర్లు ఉంటారు అందరూ కూడా ఒకసారి వీళ్ళు రిపోర్టర్లు అడగండి ఆఫ్ ది రికార్డ్ ఏం చెప్తారు అంటే ఏమి చేసినా ఈ జిల్లాలో అయితే నేను పక్క జిల్లాల గురించి నేను మాట్లాడిన కానీ ఈ జిల్లాలో అయితే ఒక్కొక్క కాన్సెన్స్లో పది పదహైదు జూత్ కేంద్రాలు చేసిన మటకా కంపెనీ ఎక్కడ చూసినా బంగాకు అన్ఎఫ్సెల్గా లిక్కరు అంటే ఎంత దూరం పోతుందో ఒకసారి ఆలోచన చేయండి మళ్ళీ ఇప్పుడు లిక్కర్ షాపులు వస్తున్నాయి ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు శాసిస్తారు మా కాన్ఫరెన్స్లలో ఎవరన్నా షాపులు వేసినా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వేస్తే మీ షాపులన్నీ కొడతాం మా అధికారులను పెట్టి రైడ్ చేస్తాం మేము చెప్పిండేదే శాసనం అనే కింద ఈరోజు కూడా చెప్తారు కానీ ఎక్కడ ఎంత దూరం పోతుందో ఈ వ్యవస్థ ఎవరికి అర్థం కావడం లేదు ఎస్పీ గారు మీరు కూడా ఆలోచన చేయండి జిల్లా అధికారులు కలెక్టర్ గారు ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరుక్కకోకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నామని మీరు ఆలోచన చేసి చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది ఇదే విధంగా కొనసాగితే మేమైతే రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపే పరిస్థితి కూడా ఏర్పడుతుంది దయచేసి అందరూ ఆలోచన చేసి అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకోండి అని ఒకసారి నేను మీకు మీడియా రూపకంగా మీకు తెలియజేయడం జరుగుతుంది మీరు చర్యలు తీసుకోకుండా ఇదే విధంగా కొనసాగితే నేనైతే జిల్లా హెడ్ క్వార్టర్లో ఇదే ఎస్పీ ఆవరణలో నేను కూర్చోవడం జరుగుతుంది నేనేం మంది మార్బలంతో కూర్చోను కానీ ఇప్పుడు వచ్చినట్లు వచ్చి యాదవ్ చెట్టు కింద కూర్చొని నిరసన వ్యక్తం చేయడం మటుకు ఖచ్చితంగా జరుగుతుంది నన్ను నా కాన్ఫిడెన్స్కి పంపించేదానికి మీరు పర్మిషన్ ఏంటి మీరు అడ్డుపడుకోకపోయినా అయినా కానీ నేను పోతాను రెండిట్లో ఏదైనా కానీ మీరు తెలియజేస్తే నాకు అదే సార్ ఇంకొకటి నాకు ఇదే విధంగా మీరు ఆటంకం కలిగిస్తా అంటే నేను మీ ఎస్పీ ఆవరణలో కూర్చొని ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేస్తా అని ఈ సందర్భంగా అంటే చట్టపరంగా అయితే నాకు బెల్లు అన్నీ వచ్చినాయి ఆంక్షలు కూడా పదహైదు రోజులు పెట్టినారు బెయిల్ వచ్చినాక ఆ పదహైదు రోజులు నేను అనంతపురంలో కూడా ఈ రోజు కేవలం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది నువ్వు వెళుతాయి అని చెప్తాను ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం చూసాల్సిన బాధ్యత కూడా ఎస్పీ గారికి ఏం లేదు అది ఏరే వాళ్ళకి లేదు అందువల్ల ఆ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరు తీర్చాల తప్ప అనవసరంగా అడ్డం పెట్టుకొని ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని పెట్టుకొని అనవసరంగా నన్ను కాన్సెన్స్ లేకపోకోకుండా అడ్డుపడడం అయితే మంచిది కాదనేది కూడా చెప్తాను ఇంకోటి మీరు ఇక్కడ నుండి బందోబస్తుకి ఇక్కడ నుండి కానిస్టేబుల్ పంపిస్తారు నూరు మందినో యాభై మందినో ఎప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ నుండి పోయినోళ్ళు అక్కడ మటకా వాళ్ళకి ఏమన్నా ఎస్కాట్టు ఉన్నారేమో నాకు తెలుసు కానీ మాకైతే ఎక్కడ గుడక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎక్కడ గుడక రక్షణ కల్పించే పరిస్థితి లేదు